మిత్రులు అడుగుతున్నారు, ఈ మధ్య వైజాగ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అబ్బాయి చాలా Viagra ట్యాబ్లెట్లు వేసుకొని సంసారం చేసిన తర్వాత అమ్మాయి సూసైడ్ చేసుకున్నారు. మనకు నిజానికి ఫ్యాక్ట్స్ తెలియవు, మనం వైద్యం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు Viagra ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత అక్కడ అలిగేషన్ ఏంటంటే అతను రాత్రి 10 నుంచి 15 సార్లు సంసారం చేశాడు. పాసిబుల్ యంగ్ పీపుల్కి అయితే ఇది పనిచేస్తుంది. అదే కొంచెం Viagra వయసు వచ్చిన తర్వాత Viagra ట్యాబ్లెట్ వేసినా అది అనుకున్నంత ఎఫెక్ట్ రాకపోవచ్చు. కేవలం అతను సంసారం చేయడం వల్ల అమ్మాయి చనిపోవడం అనేది జరగలేదు. అమ్మాయి సూసైడ్ చేసుకున్నారు. అమ్మాయి గారు ఎందుకు సూసైడ్ చేసుకున్నారు అంటే ఆల్రెడీ వాళ్ళకు భార్యాభర్తల మధ్యలో కొంత కలహాలు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉండినవి. అమ్మాయి తన పేరెంట్స్ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు సర్ది చెప్పి పంపించారట ఒక వారం క్రితమే. సో ఆ అమ్మాయికి out of depression, out of frustration అమ్మాయి గారు సూసైడ్ చేసుకున్నారు. నిజానికి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ ఉండి వచ్చినప్పుడు మీ ఆయన మారతాడు అని చెప్పి పంపకూడదు. వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి. అక్కడ అత్తవారింట్లోనూ సపోర్ట్ లేక, కన్న వాళ్ళ ఇంట్లలో కూడా సపోర్ట్ లేకపోయేసరికి అమ్మాయిలకు ఒక రకమైనటువంటి డిప్రెషన్కు లోనయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత సాధ్యమైనంత వరకు అమ్మాయిలకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేకుండా పెళ్ళిళ్ళు చేయకూడదు. అమ్మాయికి ఏదో ఒక ఇన్కమ్ క్రియేట్ చేయగలగాలి. చిన్నదో పెద్దదో అమ్మాయి తన సొంతంగా తన కాళ్ళ మీద నిలబడేట్టు వీలుగా వాళ్ళకు ఫైనాన్సెస్ ఉండాలి. ఈ పర్టికులర్ కేసు నేను విన్నంతవరకు ఏమిటంటే she is only house wife, అతను ఏదో చిన్నపాటి ఉద్యోగం చేస్తున్నాడు. కనుక అలా కాకుండా ఉండాలంటే అమ్మాయిలకు సొంతంగా చదువు, ఒకవేళ చదువు రాని పక్షంలో కనీసం వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, వాళ్ళ సొంత ఎర్నింగ్ మనం క్రియేట్ చేయగలగాలి. ఇప్పుడు అమ్మాయికి ఇష్టం లేనప్పుడు శృంగారం చేస్తే అమ్మాయికి ఒక రకమైనటువంటి హేట్రేడు, డిప్రెషను వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక అతను అన్నిసార్లు శృంగారం చేసేసరికి అమ్మాయికి ప్రాబబ్లీ ఈ జీవితం ఇంతేనా, ఈ బతికెందుకు, ఇట్లాంటి నెగటివ్ థాట్స్ వచ్చి ఉంటాయి. దాంతో శృంగారంలో పాల్గొన్నా కూడా ఆమె ఎంజాయ్ చేయలేకపోయారు. దానికి తోడు నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయిపోయి అమ్మాయి సూసైడ్ చేసుకున్నారు. ఎప్పుడైనా కూడా డిప్రెషన్ ఒక లెవెల్ దాటిందంటే అప్పుడు మాత్రమే సూసైడ్ చేసుకుంటారు. ఎనీ కేసు ఎక్కడ ఫ్రస్ట్రేషన్ వచ్చినా సూసైడ్ కావచ్చు లేదా మర్డర్ కావచ్చు. మర్డర్కు సూసైడ్కు energy same, direction is different. ఒక తెలుగు సినిమాలో హీరో అతని ఒకసారి ఏదో డబ్బుల విషయంలో తేడా వస్తుంది. ఎవరైతే డబ్బులు అప్పు ఇచ్చారో అతను ఏదో చెడ్డ మాట మాట్లాడతాడు. అతనికి ఆ ఫ్రస్ట్రేషన్ వచ్చేసి గందేసి కాల్ చేస్తాడు. రాణా అనుకుంటా అందులో హీరో. సో అతను కాల్చిన ఈ అమ్మాయి తన సొంత సెల్ఫ్గా కాల్చుకున్న it is same, energy is same, only thing is direction is different. కాకపోతే Viagra ట్యాబ్లెట్ వేసుకుంటే 10 సార్లు చేయొచ్చునా అంటే చేసే అవకాశం ఉన్నది. ఎవరికైతే స్టామినా ఉంటుందో వాళ్ళు శృంగారంలో పాల్గొనగలరు. కనుక ఫిజికల్గా స్టామినా బాగున్నప్పుడు ఈ ట్యాబ్లెట్ హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ గేర్ ట్యాబ్లెట్తో వస్తే సెకండ్ గేర్, ఫస్ట్ గేర్ మీరు వేసుకుంటే సెకండ్ గేర్ ట్యాబ్లెట్ చూసుకుంటుంది. కనుక 10 నుంచి 15 సార్లు కూడా శృంగారంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కానీ గంటలు గంటలు కంటిన్యూస్గా ఉండదు. ఎవరికైతే మోర్ దాన్ 1 అవర్ హార్డ్గా అట్లాగే ఉండిపోయి నొప్పి వస్తుందో పెయిన్లో, పెనిస్లో, దాన్ని ప్రయాపిజం అంటారు. సో అప్పుడు నొప్పి ఉన్నప్పుడు అతను శృంగారంలో పాల్గొనలేడు. కనుక ఆ వ్యక్తి తన మధ్య మధ్య గట్టిపడుతుంది, మళ్ళీ మెత్తబడుతుంది. ఆ గట్టిపడ్డ టైంలో బహుశా అతను శృంగారం చేసి ఉండొచ్చు. సో Viagra ట్యాబ్లెట్ వల్ల అమ్మాయి చనిపోలేదు. Viagra ట్యాబ్లెట్ అనవసరంగా బ్లేమ్ చేయొద్దు. తర్వాత మనం హ్యాపీగా ఇలా కుర్చీలో కూర్చున్నప్పుడు నిమిషానికి 70 సార్లు మన హార్ట్ కొట్టుకుంటుంది. మనం రన్నింగ్ చేసినప్పుడు 90-100 సార్లు కొడుతుంది. వైఫ్తో సెక్స్ చేసినప్పుడు కూడా 100-110 సార్లు హార్ట్ రేటు నిమిషానికి కొట్టుకుంటుంది. ఇదే ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ లేదా పక్కింటోడి వైఫ్ వాళ్ళతో చేసినప్పుడు అది 200, 250 కూడా పోవచ్చు. అలా 200 దాటినప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. కనుక ఈ Viagra ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు ధర్మంగా న్యాయంగా కేవలం కట్టుకున్న భార్యతోటే సంసారం చేయండి. కనుక ఎలాగో Viagra హెల్ప్ చేస్తుంది కదా అని చెప్పేసి ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్లో వెళ్ళినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. రెండో ప్రాబ్లం ఏమిటంటే ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి కానీ లేదా ఆల్రెడీ స్టెంట్ పెట్టుకున్న వాళ్ళకి కానీ కార్డియాలజిస్టులు కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ డాక్టర్లకు చెప్పకుండా మీరు షాప్లో వెళ్ళి Viagra కొనుక్కొని మీరే వేసుకుంటే ఆ రెండింటి రియాక్షన్ వల్ల బీపీ డౌన్ అయిపోయి కూడా డెత్ అవుతుంది. కనుక ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకున్న వ్యక్తి చనిపోలేదు, ఆయన భార్య చనిపోయారు. సో ట్యాబ్లెట్ వేసుకున్న వ్యక్తి కూడా చనిపోయే అవకాశాలు ఇవన్నీ ఉంటాయి. ఒకటేమో డాక్టర్ను సంప్రదించకుండా ట్యాబ్లెట్ వాడినప్పుడు కానీ, రెండోది అతనికి స్టామినా లేనప్పుడు కానీ, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్లో పాల్గొన్నప్పుడు పక్కింటోడి వైఫ్తోనే ఇందాక చెప్పినాం కదా, అట్లా వేరే కొన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేసినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాల్సిందల్లా డాక్టర్ను కన్సల్ట్ చేయండి. ఇది చాక్లెట్ లాగా వేసుకునే డ్రగ్స్ కావు, ఇవన్నీ షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్.
ఆ డాక్టర్ గారికి కనుక మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ గారికి తెలియదు అంటే ఆ డాక్టర్తో నాకు ఫోన్ చేయించండి, ఏమేమి చూడాలో చెప్తాను. పల్సు, బీపీ, హార్టు, మీ సైజు, మీ వెయిట్ ఇవన్నీ చూసి డోస్ క్యాలిక్యులేట్ చేసి ఆ ట్యాబ్లెట్ ఇస్తారు. సో ఒకసారి ట్యాబ్లెట్ వేసుకున్నంత మాత్రాన మీకు హ్యాబిట్ ఫార్మేషన్ ఏమి రాదు. ట్యాబ్లెట్స్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, హెడేక్ కానీ బ్యాక్ ఏక్ కానీ రావచ్చు. ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో లేదా ట్యాబ్లెట్స్ను టాలరేట్ చేయలేనంత బ్యాక్ ఏక్ కానీ హెడేక్ కానీ వస్తుందో వాళ్ళు మాత్రం ఆపరేషన్కు సిద్ధం కండి. ఆపరేషన్ పేరు ఫినైల్ ఇంప్లాంట్ సర్జరీ. మనం ఆపరేషన్ చేసి లోపల ఈ రాడ్ పెట్టి పెడతాం. దీనివల్ల అంగానికి గట్టిదనం ఉంటుంది. అది అవసరం అనుకుంటే ఈ 500 గ్రాముల బరువును కూడా మోయగలదు. ఎవరికైతే మందులు పనిచేయవో వాళ్ళకు మాత్రమే మనం ఈ సర్జరీ చేస్తాం. సో ప్రతి వ్యక్తి సర్జరీ చేయించుకోవాలని అనుకోకూడదు. సర్జరీ అవసరం ఉంటే తప్ప చేసుకోవచ్చు. ఇది యూజువల్గా కాస్మెటిక్ సర్జరీ కింద కన్సిడర్ చేస్తారు కనుక ఇన్సూరెన్స్లు రాకపోవచ్చు. కనుక దీని ఖర్చు ఆల్మోస్ట్ జీరో. కానీ ఈ ఇంప్లాంట్ కొనుక్కోవడానికి మీకు 1,85,000 అవుతుంది. మీరు ఈ 1,85,000 పే చేసి రాడ్ తెచ్చుకుంటే నేను సర్జరీ ఫ్రీగానే చేసి పంపిస్తాను. మనకు కంపెనీ వాళ్ళు డబ్బులు ఇస్తారు ఆపరేషన్ అయినందుకు. సో ఈ రకరకాలైనటువంటి ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఈ ఇంప్లాంట్ ఇది జర్మన్ ఇంప్లాంట్. దీని మీద ఇక్కడ జర్మన్ అని రాసి ఉంటుంది. ఇది కంపెనీ పేరు ప్రోమెడ్. ఇది కాకుండా రిజికాన్ అనే ఒక కంపెనీ ఉంది. దానికి సుమారుగా 2.5 లక్షలు అట్లా ఖర్చు అవుతుంది. ఆ రిజికాన్ వాడు మనకు గ్యారంటీ కూడా ఇస్తారు. ఇవి కాకుండా బెలూన్ టైప్ ఉంటుంది, అది సుమారుగా అది కాస్టింగ్ 10 lakhs ఉంటుంది. ఈ ఇందాక నేను చూపించింది కానీ రిజికాన్ కానీ ఇవన్నీ కూడా మనకు మాలియబుల్ ఇంప్లాంట్స్. అదేమో inflatable implant. Inflatable implants cost ఎక్కువ. సో రకరకాలైనటువంటి కాస్ట్కు రకరకాలైనటువంటి ఇంప్లాంట్స్ ఉంటాయి. ఇండియన్ ఇంప్లాంట్స్ కూడా అవైలబులే, కొంచెం చీపే. కానీ యూజువల్గా చిన్న సైజు ఉన్న వాళ్ళకు ఇండియన్ ఇంప్లాంట్ పెట్టడం ఇబ్బందిగా ఉంది. కొంచెం సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే మనం ఇంప్లాంట్స్ హ్యాపీగా పెట్టవచ్చు. ఇండియాలో ఉండి చిన్న సైజు పెనిస్ ఉన్న వాళ్ళకు ఈ జర్మన్ ఇంప్లాంట్స్ బాగా సూటబుల్ ఉంటాయి. కొంచెం పెద్ద సైజు ఉంటే వాళ్ళకు మనం ఇండియన్ ఇంప్లాంట్ కూడా పెట్టడానికి వీలవుతుంది.